Hi friends, welcome back to my channel. Dubai part 3లో Dhow cruise plan తెలుసు కదా. మమ్మల్ని డౌ క్రూజ్కి తీసుకెళ్ళడానికి టొయోటా హైస్ వ్యాన్ వచ్చింది. మా బుడ్డి పిల్లలు ఇద్దరు ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నారు. ఈ వ్యాన్లో మన ఇల్లే సర్దేసేయచ్చు, అంత పెద్దగా ఉంది. ఈ జర్నీలో ఉన్నంతసేపు లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ చూస్తూనే ఉన్నాం. ఇంత ఇంత పెద్ద బిల్డింగ్స్ ఉంటే చూడరా మరి. ఈ బిల్డింగ్ ఏంటండి బాబు, బొంగురానికి తాడు చుట్టినట్టుగా ఈ బిల్డింగ్కి లైటింగ్ చుట్టేశారు. ఈ రింగ్ లుక్ చూడగానే వీడియోలో క్యాప్చర్ చేశా. దీని హిస్టరీ నెక్స్ట్ వీడియోస్లో తెలుసుకుందాం. కింగ్ క్వీన్కి కాదండి కిరీటాలు, ఇక్కడ బిల్డింగ్కి కూడా పెట్టేశారు. ఇంకా డీటెయిల్గా వస్తే మన హోటల్ నుంచి డౌ క్రూజ్కి 11 కిలోమీటర్స్, చాలా చిన్న డిస్టెన్సే కదా. మేము త్వరగా వచ్చేసాం.
మమ్మీ, నాకు పప్పీస్ కావాలి, అవి చాలా క్యూట్ గా ఉన్నాయి.
పాపం ఆ పప్పీస్ని చూసి మనసు పారేసుకుంది. మనకి హార్బర్లో 2 టైప్స్ ఉంటాయి, Marina cruise, creek cruise. Most of the people మెరీనానే చూస్ చేసుకుంటారు. ఎందుకంటే మనం మెరీనా క్రూజ్ చూస్ చేసుకుంటే మనకి న్యూ దుబాయ్ మొత్తం ఒక వ్యూ చూపిస్తారు. అందులో సర్వ్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఫుడ్ అయితే ఆల్మోస్ట్ సేమ్. ఫుడ్ మనం తీసుకున్న ప్యాకేజ్లోనే కవర్ అయిపోతుంది మెరీనాలో. క్రీక్ చూస్ చేసుకుంటే అది కొంచెం కాస్ట్ తక్కువే, కానీ అదంతా ఓల్డ్ దుబాయ్ సైడ్ చూపిస్తుంది. ఓల్డ్ దుబాయ్ని బూర్ దుబాయ్ అని కూడా అంటారు. సో మనకైతే మొత్తానికి క్రీక్కి మెరీనాకి డిఫరెన్సెస్ తెలిసింది కదా. సో మేమైతే మెరీనా చూస్ చేసుకున్నాం. అది కూడా 2 అవర్స్ ప్లాన్. బోర్డింగ్ టైం అయితే 6కే స్టార్ట్ అవుతుంది, కానీ మనకి 8:30కి బోట్ స్టార్ట్ అవుతుంది. మేము చూస్ చేసుకున్న మెరీనా క్రూజ్ చూడండి ఎలా ఉంది. ఇదంతా వుడ్డే అండి. ఆ లైటింగ్స్తో అంబియన్స్ అయితే చాలా నచ్చేసింది నాకు. వాకింగ్ వే కూడా చాలా నీట్గా ఉంది, స్పేషియస్గా. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా దుబాయ్ ప్లాన్ ఉంటే నా వీడియోస్ షేర్ చేయండి, కంపల్సరీ యూజ్ అవుతుంది వాళ్ళకి. ఇక్కడ క్రూజ్ విషయానికి వస్తే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్రూజ్ ఉన్నాయి. ప్రైవేట్ పార్టీస్కి, ఎంగేజ్మెంట్కి, బర్త్డేస్కి, బ్యాచిలర్స్ పార్టీకి కాస్ట్ మాత్రం లక్షల్లో అయిద్ది. కాసేపు మీరు కూడా వ్యూ చూసి ఎంజాయ్ చేయండి, సూపర్గా ఉంటుంది.
చిన్న చెప్పు ఫోటో తీయాలి.
చూసారా, పిల్లలంటే ఇలా ఉండాలి. అడిగి మరీ ఫోటో తీయించుకుంటున్నాడు చిన్న షిప్ దగ్గర. మేము క్రూజ్లోకి వెళ్ళే వే వచ్చేసింది. ఆ వేలో వెళ్తుంటే మాకు రైట్ సైడ్లో ఒక వైట్ క్రూజ్ కనిపిస్తుంది కదా, దాన్ని మెగా యాచ్ అంటారు. చాలా లగ్జరీగా ఉంటుంది. పర్ పర్సన్ 5,000 6,000 కాస్ట్లో ఉంటుంది అది. మనీ ఉంటే మెగా యాచ్ ప్రిఫర్ చేయొచ్చు. క్రూజ్లోకి మన ఎంట్రీ అయితే ఇచ్చేసాం. ఈ క్రూజ్లో అప్పర్ డెక్, లోయర్ డెక్ ఉంటుంది. లోయర్ డెక్లో అంతా ఈ అరేంజ్మెంట్ ఉంది. International buffet dinner with dining.
అంబియన్స్ అంతా బాగుంది కదా. ఇక్కడ మనం తీసుకున్న ప్యాకేజ్లోనే లోయర్ డెక్కి, అప్పర్ డెక్కి యాక్సెస్ ఉంటుంది. పైన అప్పర్ డెక్లో అవుట్డోర్లో కూడా డిన్నర్ అరేంజ్మెంట్స్ అన్నీ ఉంటాయి మనకి.
బేసిక్గా పాపకు సిగ్గు ఎక్కువ, వాళ్ళ డాడీ బూస్టప్ చేస్తూ ఉంటాడు ఇలా.
చూస్తుంటే ఈ హార్బర్లో దాదాపు ఒక 50 షిప్స్ ఉంటాయండి. ఈ 2 అవర్స్ Dhow క్రూజింగ్లో సైట్ సీయింగ్, డిన్నర్, ఎంటర్టైన్మెంట్ ఇవన్నీ కవర్ అవుతాయి. అవును, ఈ పిల్లలేరి?
ఇంకెక్కడ పిల్లలు ఫోటో షూట్ స్పాట్ దగ్గరికి పరిగెత్తారు.
ఫొటోస్ తీసుకునే ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి ఇక్కడ బ్యూటిఫుల్ ఫ్రేమ్ ఉంది. పిల్లలకి ఫ్లవర్స్ అంటే అది ఒక పిచ్చి, పీక్కొని లాక్కునేదాకా వదలరు. చూస్తున్నా కదా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఫొటోస్ కవర్ చేశారు ఇక్కడ.
మనం కూడా తగ్గేదేలే.
మాకు రిజర్వ్ చేసిన డైనింగ్ టేబుల్ దగ్గరికి అయితే మేము వచ్చి కూర్చున్నాం. ఎంత క్లాస్గా సెట్ చేశారో అన్ని. ఎస్పెషల్లీ ఈ బుడ్డి లాందర్స్ మాత్రం భలే ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన ప్రాక్టికల్స్ మాత్రం ఆపరాయిల్లు. వీడు గ్లాస్లో మొహం పెట్టాడా, మొహంలో గ్లాస్ పెట్టాడా? వీళ్ళల్లరి కొంచెం అడ్జస్ట్ అవ్వండి. మా పక్కనెల్ల మెగా హ్యాచ్లో ఫుల్ సెలబ్రేషన్స్ అండి. ఎంగేజ్మెంట్ సెరమనీ అనుకుంటా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు. మనకి మన క్రూజ్ కన్నా పక్క క్రూజ్ మీదే ధ్యాస, ఏం జరుగుతుందని. ఆ క్రూజ్ స్టార్ట్ అయిపోయింది, నెక్స్ట్ మన క్రూజ్ స్టార్ట్ అవుతుంది. Be ready. Time 9 అవుతుంది కదా, ఫుడ్ కౌంటర్ దగ్గరకు వచ్చేసాం ఆకలేసి. వెజిటేరియన్స్ పెద్ద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదు, ఉన్నదాంతో అడ్జస్ట్ అయిపోవాలి. మా అలాగా ఎన్వి వాళ్ళకు మాత్రం చాలా వెరైటీస్ ఉన్నాయి. మన పాప మంచి లొకేషన్లో ఫుడ్ ఎంజాయ్ చేస్తుంది. Noodles one of the favourite food. చుట్టుపక్కలంతా ఈ న్యూ దుబాయ్లో హై రైజ్ బిల్డింగ్స్ అండి. 2003 నుంచి డెవలప్ చేసింది ఇదంతా. కెమెరాలో ఈ హై రైజ్ బిల్డింగ్ని క్యాప్చర్ చేయడం చాలా కష్టం అండి. ఇదిగో ఈ బ్రిడ్జ్ వస్తుంది, పొడుగ్గా ఉన్న వాళ్ళు ఈ బ్రిడ్జ్ కింద బెండ్ అయ్యి వెళ్ళాలి. చాలా ఫన్నీ కదా. ఇదిగో మనకు ఫ్రంట్లో ఒక వీల్ కనిపిస్తుంది కదా, ఇక్కడికి వచ్చాక తెలిసింది అది world tallest giant observation wheel అని. దీన్ని సింపుల్గా ఫెర్రిస్ వీల్ అని కూడా అంటారు. 820 ఫీట్ ఉంటుందంట, మీరే అజ్యూమ్ చేసుకోండి. ఈ ఫెర్రిస్ వీల్ ఆడడానికి ప్రైస్ 320 దీరస్ అంట. మన ఇండియన్ రూపీస్లో 3000 చేంజ్ అవుతుంది దాదాపు. లైటింగ్ ప్యాటర్న్ మాత్రం ఒకదాని తర్వాత ఒకటి చేంజ్ అవుతూనే ఉంటుంది. ఇది కూడా ఒక బ్రైట్ సెల్ఫీ స్పాట్. ఈ అందమైన ప్రపంచాన్ని అలా చూస్తూ ఉండిపోవచ్చు. Next entertainment Tanura dance show. మా చిన్ను కూడా ఇందులో పార్టిసిపేట్ చేసింది. Let's watch and enjoy.
నేను చూసేవన్నీ మీతో షేర్ చేసుకుంటున్నానండి ఈ ట్రిప్లో. మీరు కూడా ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నా. ఇంతటితో ఈ క్రూజ్కి గుడ్ బై చెప్దాం. ఇక్కడితో ఈ మెరీనాకి గుడ్ బై చెప్పేద్దాం. చాలా నైట్ అయింది కదా అని భయపడకండి. పికప్ డ్రాప్ సేమ్ వెహికల్ మాట్లాడుకున్న ప్యాకేజ్లో. నెక్స్ట్ దుబాయ్ పార్ట్ 4 కోసం రెడీగా ఉండండి. Please like, share and subscribe my channel. Thank you friends.